మిత్రులందరికీ నమస్కారం. తెలంగాణ రాష్ట్రంలో దివ్యాంగుల పెన్షన్ 4016 రూపాయల కొత్త పెన్షన్ రావాలి అంటే తప్పకుండా ఈ సర్టిఫికేట్ కలిగి ఉండాలి అని తంబేల్లో తెలియజేయడం అనేది జరిగింది. ఏ సర్టిఫికేట్ కలిగి ఉండాలి, ఆ సర్టిఫికేట్ను ఎవరు ఇస్తారు, ఎక్కడ ఇస్తారు, ఎలా తీసుకోవాలి అన్న పూర్తి వివరాలను ఈరోజు మీకు ఈ వీడియో ద్వారా తెలియజేస్తాను. తెలంగాణ రాష్ట్రంలో వికలాంగులకు ఇచ్చేటువంటి వైకల్య ధృవీకరణ పత్రాలలో సదరం సర్టిఫికేట్ ఒకటి. ఈ సదరం సర్టిఫికేట్ అనేది 2010 నుంచి 2025 మార్చి 1 వరకు తెలంగాణ ప్రభుత్వము వికలాంగులకు గుర్తింపు పత్రంగా ఇవ్వడం అనేది జరిగింది. మార్చి 1, 2025 నుంచి దాన్ని నిలిపివేయడం అనేది జరిగింది. ఈ సదరం స్థానంలో కేంద్ర ప్రభుత్వం సహకారంతో unique disability identity card UDID కార్డును డైరెక్ట్గా ఇవ్వడం అనేది జరుగుతుంది. 2025 నుంచి UDID card కలిగినటువంటి వాళ్లకు మాత్రము ఈ వికలాంగుల కొత్త పెన్షన్లను దరఖాస్తు చేసుకోవడానికి ఆస్కారం అనేది ఉంటుంది. ఈ కార్డు ఉన్నటువంటి వాళ్ళకే ఈ కొత్త పెన్షన్లు ఇవ్వడం అనేది జరుగుతుంది. అయితే 2025 మార్చికి ముందు సదరం సర్టిఫికేట్లు కలిగినటువంటి వాళ్లకు కూడా కొత్త పెన్షన్లు ఇచ్చినట్లయితే సదరాన్ని బేస్ చేసుకొని పెన్షన్లు ఇవ్వడం అనేది జరుగుతుంది. కానీ ఈ సదరం సర్టిఫికేట్లు కలిగినటువంటి వాళ్ళందరికీ కూడా కేంద్ర ప్రభుత్వము UDID కార్డును తయారు చేసి వారి ఇంటికే పంపించడం అనేది జరిగింది. కొంతమందికి అందలేదు, అందని వాళ్ళు తిరిగి UDIDకి దరఖాస్తు చేసుకుంటున్నారు. ఆ విధంగా చేసుకోకండి, మీకు ప్రాబ్లం అనేది అవుతుంది. మీరు ఏం చేయాలి అంటే UDID పోర్టల్లోకి వెళ్ళి మీ స్టేటస్ను చూసుకొని మీ స్టేటస్ యొక్క లెఫ్ట్ సైడ్లో అక్కడ ఆప్షన్స్ అనేవి ఉంటాయి. ఈ ఆప్షన్లలో e disability certificate మరియు UDID card అనే రెండు ఆప్షన్లు ఉంటాయి. ఈ రెండు ఆప్షన్ల పైన క్లిక్ చేయగానే మీకు e disability certificate, UDID card download కావడం అనేది జరుగుతుంది. ఈ విధంగా మీరు డౌన్లోడ్ చేసుకొని దాన్ని ప్రింట్అవుట్ తీసుకొని దగ్గర పెట్టుకుంటే అన్ని విధాలుగా అది UDID card original మాదిరిగానే మీకు ఉపయోగపడుతుంది. కానీ మీరు కార్డు రాలేదు అని చెప్పేసి కొత్తగా దరఖాస్తు చేసుకోకండి. ఇక మనకు కొంతమందికి ఈ పోస్టులో UDID card వచ్చింది, కానీ e disability certificate రాలేదు. e disability certificate అంటే ఏంటి అంటే UDID card మీద పరిమితమైనటువంటి వివరాలే నమోదు చేయబడి ఉంటాయి. మీ పేరు నమోదు చేయబడి ఉంటుంది, మీ వైకల్య కేటగిరీ నమోదు చేయబడి ఉంటుంది, పర్సంటేజీ నమోదు చేయబడి ఉంటుంది. ఆ తర్వాత డేట్ ఆఫ్ బర్త్లో కేవలం మీ ఇయరే అక్కడ నమోదు చేయబడి ఉంటుంది. ఆ కార్డు ఇష్యూ చేసినటువంటి డేటు నమోదు చేయబడి ఉంటుంది. ఇక వెనక భాగంలో మీ యొక్క ఆధార్ నెంబర్ లింక్ అయినట్టయితే ఆధార్ నెంబర్ అక్కడ ఎంటర్ చేయబడి ఉంటుంది, లేదా సదరం ఐడి ఎంటర్ చేయబడి ఉంటుంది. ఈ విధంగా పరిమితమైనటువంటి వివరాలే UDID కార్డులో ఉంటాయి. అయితే ఈ పరిమితమైనటువంటి వివరాలు మీరు దరఖాస్తు చేసుకునే సమయంలో UDID కార్డును సమర్పించినట్లయితే వాళ్లకు దీంట్లో పూర్తి వివరాలు లేవు అని చెప్పేసి మీ దరఖాస్తును రిజెక్ట్ చేసే అవకాశం అనేది ఉంది. లేదంటే దానిపైన QR code ఉంటుంది, దాన్ని స్కాన్ చేసుకొని వారు చూసుకున్నట్లయితే ఎలాంటి ఇబ్బంది ఉండదు. కానీ అధికారులకు మీ UDID card మీద ఉన్నటువంటి స్కానర్ను స్కాన్ చేసి ఆ వివరాలు తెలుసుకునేంత టైం ఉండదు. కాబట్టి ఈ పరిమితమైనటువంటి వివరాలు ఉన్నటువంటి UDID కార్డును సబ్మిట్ చేస్తూనే సెంట్రల్ గవర్నమెంట్ ఏం చేసిందంటే ఈ UDID కార్డుకు జతగా ఇక్కడ UDID disability సర్టిఫికేట్ను కూడా క్రియేట్ చేసి ఆన్లైన్లో పెట్టడం అనేది జరిగింది. దీనిని నేషనల్ డిజబిలిటీ సర్టిఫికేట్ అని అంటారు. ఈ నేషనల్ డిజబిలిటీ సర్టిఫికేట్లో అన్ని వివరాలు ఉంటాయి. ఉదాహరణకు మీకు చూపిస్తాను. ఇది మా ఫ్రెండ్కు సంబంధించినటువంటి ఈ డిజబిలిటీ సర్టిఫికేట్ నేను డౌన్లోడ్ చేయడం అనేది జరిగింది. దీంట్లో మీ యొక్క సదరంలో అన్ని వివరాలు పూర్తిగా ఏ విధంగా ఉంటాయో ఆ వివరాలన్నీ కూడా ఇందులో నమోదు చేయబడి ఉంటాయి. దీంట్లో నమోదు చేయబడ్డటువంటి వివరాలు UDID కార్డులో నమోదు కావు. ఇక్కడ పేర్కొన్నది ఏంటంటే ఇక్కడ ముందుగా మీ యొక్క UDID నెంబర్ను ఇక్కడ UDID number ఇక్కడ ఉంటుంది, మీ పేరు ఉంటుంది, మీ తండ్రి పేరు ఉంటుంది, మీ డేట్ ఆఫ్ బర్త్ యొక్క ఫుల్ డేట్ ఆఫ్ బర్త్ ఉంటుంది, మీ పుట్టిన తేదీ, మీరు ఏ రోజున పుట్టారు, ఏ నెలలో పుట్టారు, ఏ సంవత్సరంలో పుట్టారు అన్న ఇన్ఫర్మేషన్ ఇందులో ఉంటుంది. కానీ UDID కార్డులో కేవలం ఇయర్ మాత్రమే ఉంటుంది. ఆ తర్వాత మీ యొక్క ఇక్కడ మీకు సంబంధించినటువంటి అడ్రస్, మీ రెసిడెన్షియల్ అడ్రస్, పూర్తి అడ్రస్ కూడా ఇందులో నమోదు చేయబడి ఉంటుంది. ఆ తర్వాత మీ యొక్క వైకల్య రకము ఇక్కడ మెన్షన్ చేయబడి ఉంటుంది, మీకున్నటువంటి పర్సంటేజీ నమోదు చేయబడి ఉంటుంది, అది పర్మనెంటా టెంపరవరీ అని ఇక్కడ నమోదు చేయబడి ఉంటుంది. ఇక మీకు ఇక్కడ చూసుకున్నట్లయితే మీకు అసెస్మెంట్ చేసినటువంటి డాక్టర్ల సంతకాలు కూడా ఇక్కడ ఇద్దరు డాక్టర్ల సంతకాలు ఉంటాయి. ఆ తర్వాత ఇక్కడ సూపరింటెండెంట్ సంతకం అనేది ఉంటుంది. ఈ విధంగా ఈ డిజబిలిటీ సర్టిఫికేట్లో పూర్తి వివరాలు ఉండడం అనేది జరుగుతుంది. ఈ డిజబిలిటీ సర్టిఫికేట్ను భారత ప్రభుత్వము, తెలంగాణ ప్రభుత్వము సంయుక్తంగా తయారు చేసి మీకు పంపించడం అనేది జరుగుతుంది, ఆన్లైన్లో ఉంచడం అనేది జరుగుతుంది. మొత్తానికి మీకు తెలియజేసేది ఏంటి అంటే UDID card మీకు పోస్టులో వస్తుంది. ఈ పోస్టులో వచ్చిన తర్వాత దాంట్లో పరిమితమైనటువంటి వివరాలే ఉంటాయి. కాబట్టి మీరు UDID స్టేటస్లోకి వెళ్ళి మీ స్టేటస్ను ఓపెన్ చేసుకొని ఇప్పుడు ఇంతకుముందు మీకు చెప్పినట్టుగా ఆ స్టేటస్లో e disability certificate అనే ఆప్షన్ ఉంటుంది. ఆప్షన్ పైన క్లిక్ చేయగానే ఈ యొక్క సర్టిఫికేట్ మీ మొబైల్లో డౌన్లోడ్ కావడం అనేది జరుగుతుంది. ఈ విధంగా మీరు ఈ డిజబిలిటీ సర్టిఫికేట్ను డౌన్లోడ్ చేసుకొని దాన్ని ప్రింట్అవుట్ తీసుకొని లామినేషన్ చేసి పెట్టుకోండి. ఈ సర్టిఫికేట్ను కొత్త పెన్షన్ల ప్రకటన వచ్చినప్పుడు udid కార్డును ఈ డిజబిలిటీ సర్టిఫికేట్ను సబ్మిట్ చేసినట్లయితే మీ యొక్క వైకల్యానికి సంబంధించినటువంటి పూర్తి సమాచారం అనేది ప్రభుత్వానికి తెలుస్తుంది. కేవలం udid card submit చేసినట్లయితే వారికి పూర్తి సమాచారం అనేది తెలియదు. కాబట్టి ఫ్రెండ్స్, 2025 మార్చి 1 తర్వాత ఇక్కడ udid card కోసము అప్లై చేసుకున్నటువంటి వాళ్ళు మీకు మెసేజ్ రాగానే యూడిఐడి పరీక్షలకు అటెండ్ అయిన తర్వాత మీకు udid card అనేది పోస్ట్లో రావడం అనేది జరుగుతుంది. ఆ udid కార్డుతో పాటు ఈ డిజబిలిటీ సర్టిఫికేట్ను కూడా వాళ్ళు పంపించడం అనేది జరుగుతుంది. ఒకవేళ ఈ డిజబిలిటీ సర్టిఫికేట్ వారు పంపించినట్టయితే మీరు పోర్టల్లోకి వెళ్ళి ఇప్పుడు చెప్పిన విధంగా ఈ డిజబిలిటీ సర్టిఫికేట్ను డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఇక 2025 మార్చికి ముందు ఈ udid card వచ్చినటువంటి వాళ్ళందరూ కూడా మీరు మీ యొక్క స్టేటస్లోకి వెళ్ళి ఈ డిజబిలిటీ సర్టిఫికేట్ను డౌన్లోడ్ చేసుకొని ఇప్పుడు చెప్పిన మాదిరిగా దాన్ని ప్రింట్అవుట్ తీసుకొని భద్రపరచుకోండి. ఈ విధంగా భద్రపరచుకున్నట్టయితే మీకు అన్ని రకాలుగా మీ వైకల్యానికి సంబంధించినటువంటి ధృవీకరణ పత్రంగా ఇది ఉపయోగపడడం అనేది జరుగుతుంది. ఇక్కడ 2025 మార్చి 1 నుంచి సదరం రద్దయింది కాబట్టి కొన్ని రోజుల వరకు, కొన్ని నెలల వరకు సదరం బేరీజ్ చేసుకొని సదరంను యాక్సెప్ట్ చేస్తూ సంక్షేమ పథకాలు కానివ్వండి, ఉద్యోగ అవకాశాలు కానివ్వండి మీకు కలగవచ్చు. కానీ దీర్ఘకాలంలో ఈ సదరం రద్దయిపోయింది కాబట్టి సదరం సర్టిఫికేట్ను యాక్సెప్ట్ చేయరు. ఈ udid కార్డును నేషనల్ డిజబిలిటీ సర్టిఫికేట్ని యాక్సెప్ట్ చేయడం అనేది జరుగుతుంది. కేంద్ర ప్రభుత్వానికి సంబంధించినటువంటి విద్యా, ఉద్యోగ, సంక్షేమ పథకాల విషయంలో udid కార్డుని వాళ్ళు ప్రామాణికంగా తీసుకోవడం అనేది జరుగుతుంది. సదరంను వాళ్ళు యాక్సెప్ట్ చేయడం లేదు. భవిష్యత్ కాలంలో కూడా మనకు తెలంగాణ రాష్ట్రంలో ఇక్కడ సదరంను పక్కన పెట్టి udid కార్డునే ప్రామాణికంగా తీసుకోవడం అనేది జరుగుతుంది. గతంలో సదరం సర్టిఫికేట్ కలిగినటువంటి వాళ్లకు ఈ డిజబిలిటీ సర్టిఫికేట్ రానట్టయితే వారికి వారి స్టేటస్ ఓపెన్ చేసుకోవడం ఎలాగో తెలియని వారికి Antharnetra ఛానల్ వాళ్ళు సహాయ సహకారాలు అందించడం అనేది జరుగుతుంది.
మీరు 8121512354 నెంబర్కు వాట్సాప్ మెసేజ్ చేసినట్లయితే మీకు Antharnetra ఛానల్ ద్వారా సహాయ సహకారాలు అందించడం అనేది జరుగుతుంది. ఇక్కడ ఒకటి గుర్తుపెట్టుకోవాలి, 100%కు 100% డిజబిలిటీ ఉన్నటువంటి వాళ్లకు ఫ్రీగా ఉచితంగా సహాయ సహకారాలు అందించడం అనేది జరుగుతుంది. ఇక్కడ బెంచ్ మార్క్ డిజబిలిటీ కలిగినటువంటి వాళ్లకు ఇక్కడ డౌన్లోడ్ అప్లోడ్ ఛార్జెస్ వారు భరించవలసి ఉంటుంది. ఎందుకంటే వాళ్ళు బెంచ్ మార్క్ డిజబిలిటీ కలిగినటువంటి వాళ్ళు ఇక్కడ ఈ సేవకు కానీ, మీ సేవకు కానీ, సిఎస్సి సెంటర్లకు కానీ, నెట్ సెంటర్లకు కానీ వెళ్ళి వారి యొక్క UDID కార్డును డౌన్లోడ్ చేసుకోవచ్చు. వాళ్ళకు తెలియనట్లయితే మీ సేవ నిర్వాహకులు వాళ్లకు తెలియజేస్తారు. కానీ 100% డిజబిలిటీ ఉన్నటువంటి వాళ్ళు ఎక్కడికి వెళ్ళలేరు కాబట్టి వారికి పూర్తిగా ఉచితంగా సహాయ సహకారాలు అందించడం అనేది జరుగుతుంది. మరొకసారి మీకు విజ్ఞప్తి చేస్తున్నాను, ఇప్పటికే UDID card postal ద్వారా కానివ్వండి, అంగన్వాడీల ద్వారా కానివ్వండి అందినటువంటి వాళ్ళు వారికి ఈ డిజబిలిటీ సర్టిఫికేట్ రానట్లయితే మీరు UDID పోర్టల్లోకి వెళ్ళి మీ స్టేటస్ను ఓపెన్ చేసుకొని అక్కడ e disability certificate option ఉంటుంది. అక్కడ క్లిక్ చేసినట్లయితే ఈ డిజబిలిటీ సర్టిఫికేట్ మీకు డౌన్లోడ్ కావడం అనేది జరుగుతుంది. ధన్యవాదాలు.